Hi friends, good morning. బాగున్నారా? నేను కూడా బాగున్నాను. క్షేమంగా ఉన్నారు అందరూ? నేను కూడా క్షేమంగా ఉన్నాను కాబట్టి మీ ముందుకు వచ్చాను. భారతీ ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ చాలా ధన్యవాదాలు. మొదటిగా ప్రభు నామందు అందరికీ shalom అండి. దేవుడు మనందరికీ సమాధానం కలగజేయను గాక, దీవించును గాక. దీవెనలతో ప్రభు కృప ఉండును గాక మనకు తోడై. ఈరోజు జన్మించిన వారికి, బర్త్డే చేసుకునే వాళ్ళకి ప్రభు ఆయన ఆశీర్వాదం, ఆయన కృప హస్తము వారిపై ఉంచునుగాక. బర్త్డేస్, మ్యారేజెస్ సెలబ్రేషన్ చేసుకునే వాళ్ళందరికీ కూడా తోడుగా ఉండునుగాక. మరి జన్మించిన బిడ్డలకు మరి ఆయుష్ను, ఆరోగ్యాన్ని ఆయన హస్తంపై ఉంచునుగాక. ఈరోజు మనం సజీవ లెక్కలో ఉన్నాము అంటే, భద్రపరచబడినాము అంటే అది ఆయన కృప కదా ఫ్రెండ్స్. కాబట్టి అక్కడ కూర్చోండి, ఇంకా రాలేదు, కూర్చోండి. అలాగా ఫ్రెండ్స్, మరి వాగ్దానం చదువుకుందాము. ప్రభు అయిన యేసయ్య మనకు అనుగ్రహించు వాగ్దానము నేను చదువుతాను. నా వాగ్దానం నాట, అతనికి నా కృప దూరము చేయను. మళ్ళీ చదువుతున్నానండి, అతనికి నా కృపను దూరము చేయను. మంచి వాగ్దానం కదా ఫ్రెండ్స్. మరి వాగ్దానము మీరందరూ కూడా చదవండి. నీ వాగ్దానము మీ ముందు చదువుతున్నాను అంటే మీరందరూ కూడా చదవాలి, ప్రోత్సహింపబడాలి అనేసి చదువుతున్నాను ప్రతిరోజు. మీరు కూడా తప్పకుండా వాగ్దానం చదవండి ఫ్రెండ్స్. ప్రభు మనకు తోడై ఉండునుగాక, దీవించునుగాక అండి. ప్రతి ఒక్కరూ ఇతరుల గురించి భారం కలిగి ప్రార్థన చేయండి. మన దేశంకు రాబోతున్న ప్రతి విపత్తు నుంచి మనము భారం కలిగి ప్రార్థన చేద్దాం. క్రైస్తవుల పని మొదటిగా ప్రార్థించడం కదా ఫ్రెండ్స్. తప్పకుండా ప్రార్థన చేయండి. ప్రార్థన చేయని బిడ్డలు విన్నమిస్తున్నాను. కొత్తగా ప్రభువును తెలుసుకునే వారికి, ప్రభువును తెలియని వారికి కూడా చెప్తున్నాను. మనము ఇతరుల మేలు కోరడం అది మనకు మనము సంపాదించుకుంటున్న ధనం లాంటి సేవింగ్ అనమాట. మనము ఇతరులకు సహాయం చేయడం వల్ల యేసయ్య మనకు సహాయమును చేయువాడు కదా. ఇది బైబిల్లో ఉంది. మీరు మీ పొరుగు వారిని ప్రేమించినట్టు మీ పొరుగు వారికి సహాయం చేసినప్పుడు మీకును నేను దాన్ని ఆశీర్వాదంగా, సహాయంగా మార్చెదను అని నా లాంగ్వేజ్లో చెప్తున్నాను. అంటే బైబిల్లో ఎలా ఉంటుందో మీ అందరికీ తెలుసు, బైబిల్లో ఎలా ప్రభు మాటలు ఉంటాయో. కాకపోతే నాకు వచ్చిన లాంగ్వేజ్లో నేను చెప్తున్నాను సింపుల్గా, మీకు అర్థం కావాలి అనేసి. అయినా కానీ మీకు అర్థం కాకుంటే దేవుడు అర్థం చేయులాగిన కోరుతున్నాను. ప్రభు అర్థం అయ్యే విధంగా మిమ్మల్ని, మీ హృదయాలని తట్టునుగాక, ఏసునామంలో తట్టాలి అని కోరుతున్నాను. చాలా ఉడకపోస్తుంది ఫ్రెండ్స్. చెట్లు చెట్లు కావాలి లొకేషన్ అని నేను చెట్ల కాడ కూర్చుంటే నాకు చెమటలు కారేస్తున్నాయి. పొద్దు పొద్దున్నే అంత ఎండ ఉందన్నమాట, చాలా ఎండ ఉంది. రోజు ఒక ఐదుగురు ఆరుగురు చచ్చిపోతున్నారు పేపర్లో చూస్తున్నా. అందరు జాగ్రత్తగా ఉండాలి, వృద్ధులు చిన్నపిల్లలు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎండ చాలా తీవ్రంగా ఉంది కాబట్టి బయటికి వెళ్ళే వాళ్ళు వెళ్ళకండి, పని ఉంటే వెళ్ళండి. ఈరోజు మనం చెప్పబోయే టాపిక్, ఎండ నుంచి ఎంతోమంది ప్రాణాలు విడుస్తున్నారు ఎండ బారి నుంచి. కాబట్టి చిన్నలు పెద్దలు ఎవరైనా ఎమర్జెన్సీ పని ఉంటే వెళ్ళండి. ఈరోజు వీకెండ్ కావాలని టూర్లకు వెళ్తున్నారా? వెళ్తే జాగ్రత్తగా ఉండండి. వీకెండ్స్ కాబట్టి అందరూ ప్రాణం ఊరుకోదు, నాకు తెలుసు, నాకు కూడా అనిపిస్తుంది. కానీ దేవుడు నాకు ఇంకా సహాయం చేయలేదు ఆ విషయంలో. ఆయన చిత్తం ఉన్నప్పుడు వెళ్ళాలి కదా. మంచి లొకేషన్కు వెళ్ళాలి, గడపాలి అనేసి ఉంది, కానీ ప్రభు ఆజ్ఞ లేదు. ప్రభు ఆజ్ఞ ఉన్నప్పుడు మనం వెళ్తే అది మనకు సురక్షితము. కావాలని మొండిగా వెళ్ళొద్దు ఎవరు కూడా, చెప్తున్నాను. అది మనకు, మన కుటుంబానికి, మన పిల్లలకు మంచిది. Bharathi channel daily చూస్తున్న వాళ్ళు వీడియో పూర్తి వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళు కూడా వీడియో పూర్తి వరకు చూడండి. దేవుడు మీతో మాట్లాడను గాక, మిమ్మల్ని భద్రపరచును గాక, మీ కుటుంబాలని, మిమ్మల్ని, మీ ఆరోగ్యాలని భద్రపరచును గాక. అలాగని నేను ప్రార్థన చేస్తున్నాను. భారం కలిగి మీరు కూడా ప్రార్థిస్తున్నారా? ప్రార్థన చేయండి తప్పకుండా. యేసయ్య దీవెన, యేసయ్య కృప మనతో ఉంటుంది అనుదినము. ఆయన గురి ప్రతి ఉదయము మొరపెట్టండి మీ పిల్లల కోసం, మీకోసము, నా క్షేమం కోసం. కుటుంబం కట్టబడాలి గడువక ప్రార్థన భారం కలిగిన వాళ్ళు పొద్దున్నే లేచి ప్రభువును వేడుకోండి. పడుకుంటేప్పుడు ప్రభువును నా ఆత్మను అప్పగిస్తున్నాను ప్రభు, నీ చిత్తమైతే మరొక ఉదయం నాకు దయచేయి అనేసి మనం ప్రార్థించుకోవాలి. ప్రార్థన రాని వాళ్ళకి చెప్తున్నాను. ప్రేయర్ టాపిక్ మనది ఈరోజు వేసవి నుండి తప్పించబడాలి. ప్రతి చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, అందరూ కూడా క్షేమంగా ఉండాలి, సేఫ్గా ఉండాలి. ఎంతోమంది చనిపోతున్నారు అక్కడక్కడ చాలా ప్రదేశాల్లో. మరి వారందరూ సేఫ్గా ఉండాలి అంటే అనారోగ్యంతో ఉన్న వాళ్ళు సేఫ్గా ఉండాలి అనేసి ప్రార్థన చేయండి. తర్వాత ఇంకా ఏముంది ఇక్కడ మనకు ఏం జరుగుతున్నాయి, ర్యాలీ జరుగుతుంది కదా అన్ని. మొన్న అది జమ్మూ కాశ్మీరు ఇన్సిడెంట్స్ గురించి నిన్న అన్ని అందరూ ర్యాలీ తీశారు. ప్రతి ఒక్కరు కూడా అనేక మంది ర్యాలీ తీశారు. మరి వారి చనిపోయిన వారి ఆత్మలకు, వారి కుటుంబాలకు సమాధానం కలుగునుగాక. చనిపోయిన వారి ఆత్మలు ప్రభు రాజ్యంలో చేర్చుకోవాలని మనం కోరుకుందామండి. మన క్రైస్తవుల బాధ్యత, మన భారము కాబట్టి తప్పకుండా కోరుకునే బాధ్యత మన పైన ఉంది కాబట్టి కోరుకుందాము. అనేకులు ప్రార్థన చేయండి అని వేడుకుంటున్నాను. నా తరఫున భారం కలిగిన వాళ్ళు చెప్పకుండా చేస్తారు నాకు తెలుసు. కానీ అడగడము కొంతమందికి ప్రభువుని అది అడగాల, ఇది అడగాల, అది చెప్పాలా, ఇది చెప్పాలా ప్రభుకు అని బద్దకస్తులు మన క్రైస్తవుల్లో చాలామంది ఉన్నారు. అందులో ఇంతకుముందు నేను కూడా జాయిన్ అయి ఉంటిని, ఇప్పుడు రిమూవ్ అయ్యాను అనమాట. ఎందుకంటే ఎవరి గురించో ప్రార్థన చేయాలి అనేసి మనసు ఒక్కో టైంలో నిద్ర పోయే టైంలో కూడా మేలుకొచ్చి వాళ్ళ ఏదో సంఘటన గుర్తొస్తుంది, ప్రభువా అనేసి అప్పుడు ప్రభువుని అడగాల్సి వస్తుంది. తప్పకుండా. అదే ఏం చెప్పినండి మీకు ఇప్పుడు, అరే మర్చిపోయాను, సారీ ఫ్రెండ్స్. ప్రార్థన చేయడము, ప్రభు గుర్తు చేస్తాడు, పలానా వారిని గురించి, పలానా వారిని గురించి గుర్తు చేస్తాడు. ప్రభు నాకు వీళ్ళని ఎందుకు గుర్తు చేసినావు, మరి వారిని గురించి క్షేమంగా ఉంచు వారిని అనేసి అడుక్కుంటాను. ఇప్పుడు ప్రస్తుతానికైతే మరి మనకు సంబంధం లేని వారు కూడా ప్రభు గుర్తు చేస్తాడు, వారి గురించి నువ్వు మొరపెట్టాలి అనేసి. ప్రభు అలాంటి వాక్కును, అలాంటి సంభాషణ నాతో చేస్తున్నందుకు నేను ధన్యురాలను. ఇలాంటి అవకాశాలు, ప్రభువులో ఉండే అవకాశాలు, ప్రభువుకు మహిమపరిచే అవకాశాలు యేసయ్య నాకు ఇంకా ఇవ్వాలని నేను కోరుతున్నాను. బ్రతుకు దినములు అన్నీ ప్రభువుని మహిమపరచాలి. ప్రభువుని ఎప్పుడు మహిమపరుస్తూనే ఉండలేము, అప్పుడప్పుడు కోపం వచ్చేలాగా చేస్తుంటాము. కానీ దాన్ని సాతాను దొంగిలించకూడదు మన హృదయాన్ని. ప్రతి విషయం ప్రభువుని మహిమపరిచేదిగా ఉండదు. ఎందుకంటే మనం లోకంలో ఉన్నాం, ప్రపంచంలో సాతాను ఉచ్చులో మనం బ్రతుకుతున్నాము, ఇది అందరికి తెలుసు.
దేనికి పడిపోకుండా, లోబడకుండా మన హృదయాలను మనము సిద్ధపరచుకోవాలి. కాబట్టి తప్పకుండా దేనికి ఇలా చెప్పాను అనేసి బైబిల్లో కూడా ఉంది. త్రొట్టిల్లెదరు మనుషులు, యవ్వనస్తులు త్రొట్టిల్లెదరు, మా మనుషులు త్రొట్టిల్లెదరు అని కూడా ఉంది. అంటే కరెక్ట్ వాక్యం నేను తీసి చెప్పట్లేదు, కానీ బైబిల్లో ఉన్న విషయాలు అన్నీ చదివాను నేను, అంటే మ్యాక్సిమం చదివాను కాబట్టి చెప్తున్నాను. సో అది ఫ్రెండ్స్, ఆ ఎండ దెబ్బకు చనిపోతున్న వారిని ఈరోజు మనం ప్రభు సన్నిధికి గుర్తు చేయాలి. ఎవరు అనారోగ్యం పాలు కావద్దు, సడన్గా డెత్ అవ్వద్దు, ఎండ బారి నుంచి రక్షింపబడాలి అనేది ఈరోజు మన ప్రేయర్ కాన్సెప్ట్, ప్రేయర్ టాపిక్. కాబట్టి తప్పకుండా ప్రార్థన చేయండి. నేను ప్రార్థన చేస్తున్నాను. మనందరికీ దేవుడు మరి క్షేమమును ఇవ్వాలని కోరుకుందాము. అది ఇబ్బంది అయినా ప్రతి దాని నుంచి తప్పించబడాలి, క్షేమకరంగా ఉండాలి అని అయితే మనం కోరుకుందాము. సరే ఫ్రెండ్స్, అందరికీ బాయ్ అండి. గాడ్ బ్లెస్ you అండి. బాయ్.